4 నెలల చిన్నారికి జన్యులోపంతో కడుపులో ఏర్పడిన కణితిని GGH వైద్యులు తొలగించి చిన్నారికి పునర్జన్మనిచ్చారు. GGH superintendent doctor Kiran Kumar సహకారంతో పిడియాట్రిక్ సర్జరీ విభాగాధిపతి డాక్టర్ భాస్కర్ రావు వైద్య బృందం 4 గంటల పాటు శ్రమించి ఈ చికిత్స చేశారు. ఈ మేరకు సూపరింటెండెంట్ డాక్టర్ కిరణ్ కుమార్ సోమవారం GGH లో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి శస్త్రచికిత్స వివరాలను వెల్లడించారు. Associate professor Jayapal, assistant professor doctor Suman, Vinod, Bhavesh తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
పసిపిల్లల వార్డులో ఇదివరకులో కూడా గతంలో కూడా ఇవాళ పీడియాట్రిక్ సర్జరీ విభాగం కొత్త పుంతలు దొక్కి కొన్ని కొన్ని అరుదైన ఆపరేషన్లు చేసిన ఘనత అయితే మాత్రం ఇవాళ పీడియాట్రిక్ సర్జరీ విభాగానికి ఉంది. ఇవాళ రీసెంట్గా ఒక వారం క్రితం మనకి బంటుమిల్లి గ్రామం కృష్ణా జిల్లా నుంచి ఒక పేషెంట్ ఒక చిన్న బేబీని తీసుకురావడం జరిగింది. శోభన్ బాబు అనే ఒక శోభన్ బాబు అనే వ్యక్తి తన బిడ్డని తీసుకొని ఇక్కడ రావటం, దాన్ని చాలామంది డాక్టర్లు, ప్రైవేట్ డాక్టర్లు కూడా చూసి ఇక్కడ జరగదు, ఇంకా క్లిష్టమైన ఆపరేషన్ జరగాల్సిన అవసరం ఉంది, చాలా సంక్లిష్టమైన ఆపరేషన్ కాబట్టి ఇక్కడ కుదరదు అని గుంటూరుకు పంపించడం జరిగింది. ఆ క్రమంలోనే ఒక మీడియా మిత్రుడి ద్వారానే ఇది మన దగ్గరికి వచ్చింది కాబట్టి ఆ మీడియా మిత్రుడికి ముందుగా చేతులెత్తి నమస్కరిస్తున్నామండి. ఎందుకంటే మీడియా మిత్రులు చాలామంది ఇవాళ గవర్నమెంట్ హాస్పిటల్ని తన సొంత బిడ్డలాగా చూసుకొని సొంతగా ఫీల్ అయ్యి మీరు హక్కును చేర్చుకున్నారు కాబట్టి చాలామంది పేషెంట్లు కూడా మీ ద్వారా ఇక్కడ రిఫరల్ జరుగుతూ ఉంది. ఆ క్రమంలోనే ఈ బంటుమిల్లి గ్రామం నుంచి శోభన్ బాబు, సుప్రియ వాళ్ళ బిడ్డను తీసుకొని రావడం జరిగింది. సుప్రియ అనే అమ్మాయి శోభన్ బాబు భార్య. ఈ డెలివరీ జరిగేటప్పుడే ఆ అమ్మాయి కూడా అనుకోని అవాంతరం వచ్చేసి ధనుర్వాతం వచ్చి చనిపోయింది అనేది శోభన్ బాబు మనకి ఇచ్చిన రిపోర్ట్లో తేలింది. అది విజయవాడ గవర్నమెంట్ హాస్పిటల్లో చనిపోయిందని. ఆ బిడ్డకైతే మాత్రం చాలా ప్రాబ్లం ఉంది, బాగానే డెలివరీ బాగానే అయింది కానీ నార్మల్ డెలివరీ ఆపరేషన్ చేసి తీశారు. బట్ కడుపులో గడ్డ ఉంది కాబట్టి గవర్నమెంట్ హాస్పిటల్ గుంటూరుకు పంపించమని ఇక్కడ పంపించడం జరిగింది. ఆ టైంలో నా దగ్గరకు వచ్చినప్పుడు నేను వెంటనే పీడియాట్రిక్ సర్జరీ విభాగ అధిపతి, నా క్లోజ్ ఫ్రెండ్, నా క్లాస్మేట్ అయిన భాస్కర్ గారికి తెలియజేయడం జరిగింది. భాస్కర్ వెంటనే ఈ కేసుని అడ్మిట్ చేసి వివిధ పరీక్షలు చేశారు. చేసిన తర్వాత ఫైనల్గా డయాగ్నోసిస్ పిండం కడుపులో పిండం, గట్టెక్కిన గండం. అది వాళ్ళు మేము పెట్టిన టైటిల్. పిండం కడుపులో పిండం ఉండటం, ఆ పిండం కూడా కడుపు లోపల పెద్ద రక్తనాళాల దగ్గర ఉండిపోయి అది ఇబ్బంది పెడుతూ అది ఉండటంతో ఒక గడ్డలాగా అది సిటీ స్కాన్ కానీ ఎంఆర్ఐ స్కాన్లో కానీ బయటపడింది. దాన్ని ఎలా గండం కట్టించాలనుకున్నప్పుడు మాకు అక్కడ మిత్రుడు పీడియాట్రిక్ సర్జరీ విభాగాధిపతి సిహెచ్ భాస్కర్రావు గారు ఒక అరుదైన ఆపరేషన్ చేసి, ఒక సంక్లిష్టమైన ఆపరేషన్ చేసి, మత్తు విభాగానికి సంబంధించిన పోలయ్య గారు వాళ్ళ టీం కూడా వాళ్ళు సహకరించి ఈ ఆపరేషన్ దాదాపు 4 గంటల ఆపరేషన్ చేశారు. మేజర్ ప్రైవేట్ హాస్పిటల్లో నియోనేటల్ సర్జరీ అంటే అప్పుడే పుట్టిన పసికందుకు ఆపరేషన్ అంటే మాత్రం లక్షల్లోనే ఉంటుంది. దాదాపు 10 నుంచి 15, 20 లక్షల దాకా కూడా తీసుకునే అవకాశం ఉంటుంది. అయినా కూడా ప్రాణానికి గ్యారంటీ ఉండదు కాబట్టి ఎవరైనా భయపడతారు. ఆ క్రమంలో ఇక్కడ మనకి డయాగ్నోసిస్ కూడా ఫీటస్ ఇన్ ఫీటో కాకుండా మీసెంట్రిక్ సిస్ట్గా తీసుకొని వైద్య ఎన్టీఆర్ వైద్య శ్రీ వైద్య సేవ కింద కూడా పెడతాం జరిగింది. అది కూడా తొందరలోనే అప్రూవల్ అయ్యి హాస్పిటల్లో అతనికి పూర్తిగా ఉచితంగా ఈ ఆపరేషను ఎన్టీఆర్ వైద్యశ్రీ కింద, వైద్య సేవ కింద ఇవాళ గవర్నమెంట్ హాస్పిటల్లో చేయటం జరిగింది.